సో ఇక్కడ ఒక మంచి టెంపుల్ ఉంది, చూడడానికి వచ్చాము. ఇక్కడ చూడండి నంది ఎంత సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఏంటంటే మేము గురుమిట్కల్ వచ్చాము. ఈ లొకేషన్ చూడండి, వాటర్ ఫాల్స్ ఎంత సూపర్ ఉంది అసలు. చాలా బాగా నచ్చింది నాకైతే. మీరు కూడా కావాలంటే విజిట్ చేయొచ్చు ఇక్కడ గురుమిట్కల్లో. చూడండి, గురుమిట్కల్లో గవి అనే ఒక టెంపుల్, ఇక్కడికి వచ్చాం. లోపల ఎలా ఉందో నేను కూడా కొంచెం ఎగ్జైటింగ్గా ఫీలింగ్ ఉంది, ఎందుకంటే నేను ఫస్ట్ టైం వచ్చిన ఇక్కడికి. చాలా మంచి లొకేషన్స్ ఉన్నాయి గురుమిట్కల్లో. హాయ్ ఫ్రెండ్స్, మేము గుర్మిట్కల్ వచ్చాము. గుర్మిట్కల్లో గవి అనే ఒక విలేజ్ టైప్లో ఉంది. సో ఇక్కడ ఒక మంచి టెంపుల్ ఉంది, చూడడానికి వచ్చాము. ఇక్కడ చూడండి నంది ఎంత సూపర్గా ఉంది. ఇంకా మీకు చాలా అన్ని చూపిస్తాను ఇక్కడ ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కటి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే చెప్పాను కదా. సో అక్కడ చూడండి వాటర్ ఉంది. సో మనం ఇప్పుడు వాటర్లో నుంచి వెళ్ళాలంట. నేను కూడా వెయిట్ చేస్తున్నా ఎలా వెళ్ళాలో. సో వెయిట్ చేయండి, చూద్దాం ఎలా ఉంది. మేము ఫస్ట్ టైం వచ్చాము. సో దీని ప్రత్యేకత ఏంటి అసలు?
ఇందులో కాయిన్స్ వేసి కోరుకున్నది ఏదైనా కోరుకుంటే జరుగుతుందని ఒక నమ్మకం.
ఓ ఓకే. సో చూడండి ఫ్రెండ్స్, అంటే ఇక్కడ కాయిన్స్ వేసి మనం మన కోరిక ఏదైనా కోరుకుంటే అవుతుందంట. సో మీరు కూడా ట్రై చేయండి, నేను కూడా ట్రై చేస్తా. మేబీ అవుతే చెప్పలేము, లక్ ఉంటే. సో ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఇంతకుముందు చెప్పినట్టు అక్కడ వాటర్ ఫాల్స్ వస్తున్నాయి కదా, అక్కడికి వెళ్ళి మనం స్నానం చేయడానికి వెళ్తున్నాం. చూద్దాం ఎలా ఉంటుందో. ఓకే, మీరు కూడా ఫాలో అవ్వండి, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఎంట్రీ చూస్తున్నా నేను కూడా ఎలా ఉంటుందని. వెయిటింగ్ ఆ వాటర్లో స్నానం చేయడానికి ఎలా ఉంటుందో. వాటర్ ఫుల్ వాటర్ వస్తుంది. So ready to watch. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శివుడు ఉన్నాడు. సో అక్కడ స్నానం చేసుకొని ఇక్కడ వచ్చి దర్శనం చేసుకోవాలి. సో మేము ఇప్పుడు స్నానం చేయడానికి వెళ్తున్నాం, చూద్దాం ఆ వాటర్ ఎలా ఉంది ఏంటి అని. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే సో అందరం లోపలికి వెళ్ళాలని ట్రై చేస్తున్నాం. వాళ్ళు చూడండి ఆ వాటర్లో నుంచి లోపలికి వెళ్తున్నారు. కానీ ఫస్ట్ టైం కదా, చాలా భయంగా ఉంది. బట్ మేము కొంచెం ధైర్యం చేసి వెళ్ళాలని అనుకున్నాం. చూడండి మేము ఎలా వెళ్తున్నామో. వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటో విజువల్ ఏంటో చూసి మీకు మళ్ళీ వీడియో పెడతాను. ఎందుకంటే వాటర్లో నుంచి ఫోన్ తీసుకొని వెళ్ళాలంటే కొంచెం రిస్క్ అయిన పనే. సో మీకోసం నేను రిస్క్ తీసుకోవాలని అనుకున్నాను.
లోపలికి వెళ్తున్నాము. లోపల లింగం ఉంది, చూడడానికి వెళ్తున్నాము. చూడండి ఎలా ఉంటుంది, నీట్గా చూపిస్తాం.
సో మీకు చెప్పినట్టుగానే వాటర్లో నుంచి లోపలికి మొబైల్ తీసుకొచ్చి వీడియో చేస్తున్నాము. సో రిస్క్ అయినా పర్లేదు తీయాలనుకున్నాము, ఎందుకంటే ఇలాంటివి చాలా రేర్గా మనకి టెంపుల్స్ ఉంటాయి. సో మనం ఇలాంటి టెంపుల్స్ సో స్వామి సిద్ధిలింగేశ్వర స్వామి దర్శనం అయితే జరిగింది గవి అనే గ్రామంలో. సో గుర్మిట్కల్ వచ్చాం మేము. యాక్చువల్లీ కర్ణాటక నార్మల్గా ఏదో ఎలా తిరుగుదాం ఎంజాయ్ చేద్దామని మా గ్రూప్తో వచ్చాం. కానీ చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్. చూడండి మా గ్రూప్ అంతా వాటర్లో నుంచి ఎలా వస్తున్నారు చూడండి, వాటర్ ఫాల్ ఎలా ఉంది అసలు. అసలు నమ్మలేకపోయినా నేనే ఆ వాటర్ ఫాల్ లోపలికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవాలంటే ఫస్ట్ టైం చాలా భయం వేసింది. బట్ మంచి ఎక్స్పీరియన్స్ అందరికీ, చాలా మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది. మీరు కూడా విజిట్ చేయండి, మీరు కూడా రండి చూడండి ఇలాంటి పుణ్యక్షేత్రాలు.
హాయ్ ఫ్రెండ్స్, అంటే ఇప్పుడు లోపల వీడియో చూసారు కదా, చాలా బాగుంది. మీరు కూడా దర్శనం చేసుకోవాలంటే రావచ్చు. చాలా ఎక్సైట్మెంట్ ప్లేస్ ఇది. మేము మా ఫ్రెండ్స్ అందరితో వచ్చాము. చూడండి మా వాళ్ళు అంతా ఎలా ఉన్నారు.
ఇప్పుడే అంటే వాటర్లోకి వెళ్ళి వచ్చాము, దర్శనం అయిపోయింది. సో చూడండి మా వాళ్ళు.